ఈరోజు ఇంకా పనంతా అయిపోయిన తర్వాత శనివారం అని చెప్పి ఇల్లు నీట్గా మాప్ పెట్టేస్తున్నానండి. ఇది వంటగది నుండి రోజు మాప్ పెట్టేస్తానండి. ఇల్లు అంతా నీట్గా మాప్ పెట్టేసి నీట్గా తుడిచేస్తున్నానండి. మాప్ పెట్టే నీళ్ళల్లో కొంచెం అంత ఉప్పు, కొంచెం పసుపు వేసి ఫ్లోర్ క్లీనర్ ఉంటుంది కదండి, అది కొంచెం ఒక మూత వేసేసి నీళ్ళల్లో కలిపేసి మంచిగా మాప్ ఇలా పెట్టేస్తానండి. వారానికి ఒక్కసారన్నా లేదంటే రెండు వారాలకి, కనీసం రెండు వారాలకి ఒకసారైనా మాప్ పెట్టుకుని, అంటే రోజు మాప్ పెట్టుకుని రెండు వారాలకు ఒకసారైనా సాంబ్రాణి ధూపం వేస్తూ ఉంటానండి అప్పుడప్పుడు. ఏమంటే ఇంట్లో ఏమైనా నెగిటివ్ అలా ఉంటే మంచిగా ఉంటుంది, వెళ్ళిపోతుందని చెప్పి పెద్దవాళ్ళు అంటూ ఉంటారు కదండి, సాంబ్రాణి ధూపం వేస్తే ఇంట్లో చాలా మంచిది అని. అప్పుడప్పుడు అట్లా వేస్తూ ఉంటానండి. నీట్గా చేసేసిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేస్తానండి. ఇదిగోండి ఇలా సాంబ్రాణి ధూపం వేసేసాను. చిన్న వీడియో పెట్టానండి, అది ఇలా వేసేస్తానండి. ఉంటానండి.